అందరికీ నమస్కారం. Who killed బాబాయ్ ఈ అంశం మరోమారు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అంశాన్ని చాలా ప్రత్యేకంగా తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఒక రాజకీయ కోణంతో ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశంతో వైఎస్ వివేకానందరెడ్డి గారిని అతి కిరాతకంగా, అతి పాశవికంగా చంపి దానిలో ఒక రాజకీయంగా రంగు పులమడం కోసం అది నారాసుర రక్త చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు చేయించారు, ఈ యొక్క హత్య వెనుక నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనేటువంటి ఏదైతే తప్పుడు ప్రకటనలు, తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఖండించారు. అయితే ఇటీవల కాలము ఆ కేసుకు సంబంధించినటువంటి ఏదైతే విచారణ జాప్యం కావచ్చు, విచారణ అడ్డుకునే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, అలానే వైఎస్ అవినాష్ రెడ్డి గారు కావచ్చు, ఇలా అనేక మంది ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ కేసుకు సంబంధించి తెర మీదకు వచ్చినటువంటి అంశం మనందరికీ విదితమే. అయితే గడిచిన ఐదు సంవత్సరాలలో ఒక సీనియర్ నాయకుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు అతి కిరాతకంగా చంపబడితే ఆ కేసును తప్పుదోరి పట్టించాలనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో గత ప్రభుత్వం సిబిఐ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా అడ్డుపడి సిబిఐ యొక్క విచారణకు కూడా అన్ని విధాలుగా ఆటంకాలను సృష్టించి ఆ కేసు సాల్వ్ కాకుండా అన్ని విధాలుగా శత విధాలుగా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేసినటువంటి అంశం మనందరికీ విదితమే. అయితే ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు who killed బాబాయ్ అనేది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా, వైఎస్ అవినాష్ రెడ్డికి తెలియకుండా వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క హత్య జరగలేదనేది ఇప్పటికే మనందరికీ తెలుసు. కాబట్టి ఈ కేసుకు సంబంధించినటువంటి పురాపరాలను త్వరగతిన విచారణ చేపట్టి ఈ కేసులో ఎవరైతే నిందితులై ఉన్నారో, ఈ కేసులో ఎవరైతే ఈరోజు చట్టాన్ని ఉపయోగించుకుని తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో వారందరినీ కూడా అతి త్వరలో అరెస్టు చేసి ఈ యొక్క అన్సాల్వ్డ్ కేసుగా ఉన్నటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క మర్డర్ కేసుని సాల్వ్ చేసి ఒక సంచలన మిస్టరీగా, ఒక సంచలన యొక్క సృష్టించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఒక కంకణం కట్టుకుని ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణను వేగవంతం చేశారనేటువంటి అంశం ఏదైతే ఉందో ఈరోజు రాష్ట్రంలో సంచలనంగా మారింది. నిజంగా ఈరోజు రాజకీయ వ్యవస్థ ఎంత దీన వ్యవస్థకు దిగజారిందంటే పదవుల కోసం, ముఖ్యమంత్రి యొక్క పదవి కోసం సొంత చిన్నాన్ననే చంపినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈ దేశ చరిత్రలో ఎక్కడైనా చూసామా? పదవులు, పదవులపై కాంక్షతో, అధికార దాహంతో ఆ అధికార పీఠాన్ని ఎలాగైనా ఎక్కాలి, ఏదో ఒక కుట్ర పన్నాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య లక్ష్యంతో కేవలం సొంత చిన్నాన్నను చంపేసి ఆ యొక్క పాపాన్ని, ఆ యొక్క నేరాన్ని మరొకరిపై మోపి రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి ఆనాడు ప్రయత్నాలు చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పాపం జగన్మోహన్ రెడ్డిని వెంటాడదా? ఈరోజు రాష్ట్రంలో అతి ఘోరంగా ఆయన పరాభవం పాలయ్యాడు, అతి ఘోరంగా ఆయన ఓడిపోయాడంటే అందులో వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపినటువంటి పాపం కూడా ఆయనకు ఉచ్చు బిగుసుకుంది. వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క కుమార్తె ఎవరైతే ఉన్నారో వైఎస్ సునీత గారు, ఆమె చేసినటువంటి పోరాటం ఏదైతే ఉందో అది ఫలించబోతుంది. ఇన్నాళ్ళు చట్టానికి దూరంగా, చట్టాన్ని చుట్టంగా మార్చుకొని, పోలీస్ వ్యవస్థను ఒక రక్షణ కవచంగా మార్చుకొని తప్పించుకొని తిరుగుతున్నటువంటి హంతకులు, నేరస్తులు ఎవరైతే ఉన్నారో అతి త్వరలోనే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అతి పాశవికంగా, అతి కిరాతకంగా చంపిన ప్రతి వ్యక్తి కూడా జైలు ఊసలను లెక్కబోట్టబోతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుని ముందుకు తీసుకెళ్తున్నటువంటి అంశం ఏదైతే ఉందో ఇది హర్షించదగ్గ అంశం, చాలా శుభపరిణామం అనుకోవాలి. అలానే రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి హత్యలు ఏవైతే ఉన్నాయో, రాజకీయపరమైనటువంటి హత్యలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు అతి పాశవికంగా, అతి కిరాతకంగా చంపినటువంటి హత్యలు ఏవైతే చంద్రయ్య గారు కావచ్చు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, డాక్టర్ సుధాకర్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే అమర్నాథ్ గౌడ్ కావచ్చు, ఇలా ప్రతి కేసుకు సంబంధించినటువంటి పురాపరాలను పరిశీలించి ఆ కేసులన్నిటిని రీఓపెన్ చేసి ఈ యొక్క బాధ్యులు ఎవరైతే ఉన్నారో, నిజమైన నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించకపోతే ఈరోజు ప్రభుత్వాలపై కావచ్చు, న్యాయ వ్యవస్థపై కావచ్చు, పోలీస్ వ్యవస్థపై కావచ్చు ప్రజలలో నమ్మకం సన్నగిల్లేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పు చేసిన వారు ఎప్పుడైనా శిక్షించబడతారు. సమయం రావాలే కానీ కొంత సమయం ఆలస్యం కావచ్చేమో కానీ తప్పు చేసిన ప్రతి వ్యక్తి కూడా చట్ట ప్రకారంగా శిక్షించబడతారనేటువంటి ఒక సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశానికి తెలియజేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వంపై చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటికే రాష్ట్ర హోంశాఖ మంత్రి అయినటువంటి వంగలపూడి అనిత గారు కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రాజకీయ కోణంతోనే కాకుండా అకారణంగా సామాన్య ప్రజలను వేధించి, హింసించి, చంపి వారిని డోర్ డెలివరీ చేసినటువంటి ఘటనలు కావచ్చు, అన్ని అంశాలకు సంబంధించి గడిచిన ఐదు సంవత్సరాలు జరిగినటువంటి ప్రతి మర్డర్ కేసును కూడా రీఓపెన్ చేసి ఈ కేసులో ఎవరి హస్తం ఉంది, ఎవరి పాత్ర ఉంది, ఎవరి ప్రోద్బలంతో ఈ మర్డర్లు జరిగాయి, ఎవరి ప్రోద్బలంతో ఇదంతా జరిగిందనేది ఆ కేసును రీఓపెన్ చేసి తప్పకుండా విచారణను వేగవంతం చేస్తాం. అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి ఈ కేసులలో నిందితులుగా ఎవరైతే ఉన్నారో వారికి కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు పడే విధంగా చర్యలు చేపడతామని ఆమె ఛార్జ్ తీసుకున్న రోజే చాలా స్పష్టంగా ఒక గొప్ప మెసేజ్ని రాష్ట్ర ప్రజలకు తెలియజేశారు. కాబట్టి ఆ కేసులకు సంబంధించినటువంటి విచారణ త్వరగతిన పునఃప్రారంభించాలి, ఆ కేసులన్నీ రీఓపెన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈరోజు రాజకీయ కారణాలతో జరిగినటువంటి ప్రతి అంశాన్ని వెలికి తీసి ప్రజల ముందు తీసుకురావాల్సినటువంటి ప్రాముఖ్యత, ప్రాధాన్యత కూడా ఉందనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలానే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపినటువంటి ప్రతి నిందితుడిని కూడా కటకటాలకు పంపించి భవిష్యత్తులో తప్పు చెయ్యాలంటే ఎలా ఉంటుందో ఒక గొప్ప సందేశాన్ని ఇవ్వవలసినటువంటి అవసరం కూడా ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి నూతన తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందో ఒక చక్కటి సందేశాన్ని, గొప్ప సందేశాన్ని రాష్ట్ర ప్రజలకు తప్పు చేస్తే ఎలా శిక్షించబడతారు, తప్పు చేస్తే ఎలా బెండు తీస్తారో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటున్నటువంటి అంశం. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తన యొక్క పాలన దక్షతను చాలా వేగంగా ముందుకు తీసుకువెళ్ళబోతా ఉంది. తప్పకుండా అతి త్వరలోనే ఈ కేసులని రీఓపెన్ అయ్యి ఎవరైతే నిందితులు ఉన్నారో వారందరూ కూడా జైలుకు వెళ్ళబోతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.